Welcome to Nalla news channel. రైతులను అన్ని విధాలా ఆదుకుంటాం. ఫోర్త్ సిటీ మహేశ్వరం నియోజకవర్గ ప్రజల అదృష్టం. విపక్షాలు అనవసరంగా రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం ప్రకటనలు చేస్తున్నారని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఓఆర్ఆర్ వేసేటప్పుడు ఇదే విపక్షాల విమర్శలు, అంత పెద్ద రోడ్డు ఎందుకని. కానీ నేడు ఓఆర్ఆర్ పే మీద వెళ్తున్న వెహికల్స్కు ఆ రింగ్ రోడ్డు కూడా సరిపోయే పరిస్థితి లేదని కిచ్చెన్న చెప్పారు. అందుకే ఫోర్త్ సిటీకి భవిష్యత్ అవసరాల దృష్ట్యా మూడు వందల ఫీట్ల రోడ్డు వేసి దానిలోని మెట్రో రైలు మార్గం కూడా వేస్తామని KLR వివరించారు. ఈ బృహత్ ప్రణాళిక వల్ల రైతులకు, ఇక్కడి ప్రాంత ప్రజలకు ఎంతో మేలు, లాభం చేకూరుతుందని చెప్పారు. కావున ఓఆర్ఆర్కు ఆర్ఆర్ఆర్ మధ్య ఫోర్త్ సిటీ మరో మహానగరం కానుందని కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. రైతన్నలు ఐధైర్యపడవద్దని, సీఎం రేవంత్ రెడ్డి కర్షక ప్రభుత్వంలో ఎలాంటి నష్టం, ఇబ్బందులు ఉండవని KLR భరోసా ఇచ్చారు.
ఆనందంగా ఉండేది. ఇప్పుడు అది మారిపోయింది. కనుక హైదరాబాదుకు ఇంకొక మహానగరం అవసరము అనే ఆలోచన ప్రభుత్వానికి రావటం, ముఖ్యమంత్రి గారికి రావటం మన అదృష్టంగా భావించవలసిందిగా నేను కోరుతున్నా. కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతున్నారు మూడు వందల ఫీట్ల రోడ్ ఎందుకు అని. రింగ్ రోడ్ వేసేటప్పుడు కూడా అందరు ఇట్లనే మాట్లాడింది, ఇంత పెద్ద రింగ్ రోడ్ ఎందుకు అని. కానీ ఈరోజు మీరు రింగ్ రింగ్ రోడ్ పరిస్థితి చూస్తే ఒక్కొక్క సెకండ్కి ఒక్కొక్క వెహికల్ పోతుంది. అది అది మళ్ళా ఇంకొక ఐదు పది సంవత్సరాల తర్వాత ఈ రోడ్డు కూడా జనం పట్టని పరిస్థితి ఏర్పడనుంది. అదేవిధంగా national highway, Srisailam highway road కానీ ఇదివరకు చిన్న రోడ్డు ఉండేది, తర్వాత పెద్ద రోడ్ వేస్తున్నాము అని డబల్ రోడ్ చేస్తే ఈరోజు రోజు ఇంచుమించుగా ఒక యాక్సిడెంట్ అన్నా అయితా ఉంది. ఈ రోడ్డు ఆ కొత్త పట్టణానికి సరిపోదు. ఎందుకంటే పట్టణానికి కొత్త పట్టణంలో మళ్ళీ పాత పట్టణ సమస్యలు రాకూడదు అంటే పెద్ద రోడ్ అవసరము. మూడు వందల ఫీట్ల రోడ్డు అవసరం అనేది గుర్తించవలసిందిగా నేను కోరుతున్నాను. దీనికి అన్ని పార్టీలు కూడా సహకరించవలసిందిగా నేను ప్రజల తరఫున నేను కోరుతున్నాను. ఈ ఎవరైతే ఈ మూడు వందల ఫీట్ల రోడ్ వేయటం వలన అన్ని గ్రామాలలో ఒక పెద్ద అభివృద్ధి, అందరికీ అందే అభివృద్ధి రానుంది. ఈ రోడ్డు ఇంత పెద్దది ఎందుకంటే ఈ మెట్రో కూడా ఈ మూడు వందల ఫీట్ల నుంచే మెట్రో రైలు కూడా పోనుంది, రానుంది. కనుక మెట్రో అవసరాలకు కూడా ఇప్పుడే భూమి తీసుకోవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ మూడు వందల ఫీట్ల రోడ్లో పోతున్న నాలుగు వందల ఎకరాల భూమికి కూడా ఏదో ప్రభుత్వం ధర కాదు, అందరినీ ఒప్పించి మెప్పించే విధంగా రేటు ఉంటుంది. తర్వాత వాళ్ళను అన్ని విధాలా ఆదుకోవటం జరుగుతుంది. వాళ్ళు సంతోషంగా ఉండేట్టుగా చూడాలనేదే, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలనేది చూడాలనేదే ప్రభుత్వ ఆలోచన, ఆశయం కూడా అని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను.